Welcome to our channel. నేను ఈరోజు అయితే ఆలుగడ్డ కర్రీ చేస్తున్నా. మంచిగా కమ్మగా టేస్ట్గా ఎలా తయారు చేయాలో చూసుకుందాం. ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకొని పైన పొట్టంతా తీసేసిన, పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కడిగి కట్ చేసి పెట్టేసిన. ఇప్పుడు ఇలా కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకు సగం స్పూను పసుపు వేస్తున్నా. అలాగే ఒక సగం స్పూను అల్లం పేస్ట్ వేస్తున్నా. ఒక చెంచడు కారపొడి, ఇంకొక హాఫ్ స్పూన్ చెంచడు గిట్ట వేసేస్తా, ఎక్కువనే సరిపోవు అట్లా. ఇందులోనే సాల్ట్ వేస్తున్నా. ఒక్కటి మీద కొంచెం వేస్తున్నా సాల్ట్, ఒక స్పూన్ వేసిన, ఇంకా కొంచెం సాల్ట్ సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఒకసారి వేస్తే మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా, ఎక్కువైతే తినలేం కదా, తక్కువ పడితే ఇందులోనే కొంచెం కొబ్బరి పొడి గిట్ట వేసేస్తున్నా. చెప్పినా కదా మసాలా చేస్తున్నా, మసాలా ఆలుగడ్డ చేస్తున్నా ఈరోజు నేను. ఇవి ఒక స్పూను కొబ్బరి పొడి వేస్తున్నా. ఉత్త ఆలుగడ్డ కర్రీ ఎప్పటికీ తినేదే కదా, కొంచెం ఇట్లా ట్రై చేస్తే వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఒక స్పూను గరం మసాలా వేస్తున్నా. నేను ఇంట్లో తయారు చేసుకున్నా ఇది. ధనియాలు, జీలకర్ర, ఒకటి పెద్ద ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నా. అలాగే 4 పచ్చిమిర్చి, ఇవి గిట్ట ఇందులో వేసేద్దాం. పచ్చిమిర్చి గిట్ట వేస్తాను ఇందులోనే. కొంచెము కొత్తిమీర గిట్ట నీట్గా కడిగి సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా. కొత్తిమీర గిట్ట వేసేస్తున్నా ఇందులోనే. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకుందాం నీట్గా. ఈ ఉప్పు కారం వేసిన మసాలాలన్నీ వీటికి ముక్కలు పట్టే వరకు ఇట్లా కలిపేసుకుందాం అంతా. ఇట్లా పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్టు, మసాలా, కొబ్బరి పొడి, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసిన కదా ఉల్లిగడ్డ, ఇవన్నీ ముక్కకు మంచిగా పట్టుకోవాలి. ఇట్లా పట్టేదాకా కొంచెం ముక్కలు గట్టిగా ఇట్లా ఫ్రై చేస్తూ కలిపేసుకుందాం. ఇవన్నీ ఇలా కలిసిపోయింది కదా, ఇప్పుడు ఇది మంచిగా కలిసిపోయింది కదా. ఇందులోనే ఒక మీడియం సైజు 2 టమాటాలు మిక్సీ పట్టేసిన, అది గిట్ట వేసేస్తున్నా టమాటా గుజ్జు. ఇది గిట్ట వేసి అంతా మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు టమాటా గుజ్జు వేసి గిట్ట మొత్తం కలిపేసినా. టమాటా గుజ్జు వేసిన లెక్క కొంచెం గుజ్జు గుజ్జు అయింది. ఇంతకుముందు పొడి పొడిగా ఉండే కదా మసాలాలన్నీ వేస్తే. ఇప్పుడు ఇదంతా ఇట్లా కలిపేసే వరకు అంతా కలిసిపోయింది మంచిగా. ఈ మసాలాలు మనం వేసిన మసాలాలన్నీ ఈ ముక్కకు, ఆలుగడ్డ ముక్కకు బాగా పట్టాలి. ఆలుగడ్డ ఎక్కువ మంది తినడానికి ఇష్టపడరు, కానీ తినేవాళ్ళే చేసుకోండి, ఇట్లా తినని వాళ్ళు అవసరం లేదు. ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు చేసుకోండి. చిన్నపిల్లలు అయితే కంపల్సరీ తింటారు ఆలుగడ్డ అంటే చాలా ఇష్టం. పూరికి చపాతీలోకి చాలా. ఇట్లా ఒక 10-20 నిమిషాలు దీన్ని ఇట్లా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేస్తాం.
తర్వాత చూపిస్తా, 10 నిమిషాల తర్వాత చూపిస్తా. పొయ్యి ముట్టించి పొయ్యి మీద ప్యాన్ పెట్టినా. ఇది ఫోన్లో వీడియో రాలేదు, కట్ అయింది. 3 స్పూన్లు ఆయిల్ వేసిన, కొంచెం ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసిన, అలాగే కొంచెం శనగపప్పు వేస్తున్నా. ఇవి కొంచెం బాగా ఎంగనియాలి, ఇట్లా కొంచెం దూరంగా కావాలి జీలకర్ర శనగపప్పు. ఎంగినాక ఆలుగడ్డ మ్యాగ్నేట్ చేసి పెట్టేసిన కదా, మసాలాలు అన్నీ కలిపి అది వేస్తాయి. ఇంకా కొంచెం ఎంగాలి ఇది. ఇందులోనే కొంచెం 2 రెబ్బలు కరివేపాకు వేసేస్తున్నా. వేడైంది. ఈ ఫస్ట్ ఆలుగడ్డ ఇవన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వేసేస్తున్నా. ఇది కొంచెం కొంచెం ఇట్లా వేసేస్తున్నా గంటతోటి. ఆయిల్ ఉంది కదా, కొంచెం వాటర్ ఉందా, దానివల్ల మూత ఎక్కువ వచ్చేస్తుంది. ఇట్లా వేసి ఇదంతా మొత్తం మంచిగా ఆయిల్లో మిక్స్ అయ్యేటట్లు కలుపుకున్నాము. ఆయిల్లో ఫ్రై కావాలి కొంచెం ఇది. ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది 10 నిమిషాలు ఆయిల్లోనే ఉడకనిచ్చేద్దాం. ఇట్లా నీట్గా కలిపేసి మూత పెట్టేసి ఇక ఇదివరకు ఇది మ్యాగ్నేట్ చేసినప్పుడు వాటర్ అన్నీ ఊరినాయి కదా, ఈ వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడు కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. కర్రీ ఎక్కువ చిక్కగొద్దు, కొంచెం పలసంగా కావాలి ఇంకా అంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? కొన్ని వాటర్ వేసుకుంటున్నా, ఎందుకంటే ఆలుగడ్డ ఉడికే లోపల మొత్తం కర్రీ అంతా దగ్గరికి అయిపోతుంది, సరిపోదు మళ్ళీ రొట్టెలకు కానీ చపాతీకి కానీ సరిపో గట్టిగా అయిపోతుంది. ఈ వాటర్ వేసిన కదా, ఈ వాటర్ అన్ని ఉడికే వరకల్లా కర్రీ మొత్తం దగ్గరికి అయిపోతుంది, దగ్గరికి అయి చిక్కబడిపోతుంది. చూద్దాం కర్రీ ఎలా రెడీ అవుతుంది. ఇగో ఆయిల్ అంతా పైకి తేలింది కదా, చిక్కబడ్డది, వాటర్ అంతా ఇంకిపోయింది. చాలా సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు ఇట్లా ట్రై చేయండి. డైరెక్ట్ అట్లా మామూలుగా ఎప్పుడు చేసేటట్లు చేయకుండా అప్పుడప్పుడు కొంచెం వెరైటీ చేసుకోవాలి. వెరైటీ చేస్తే కూర టేస్ట్ వస్తాయి, టేస్ట్ మారుతాయి. ఇంట్లో పిల్లలు గిన్నె బాగా తినడానికి ఇష్టపడతారు, మన గిట్ట ఇష్టమే ఉంటుంది తినడానికి, మంచిగా బాగుంటుంది. చూద్దాం ఒక ముక్క తీసి.
ఉడికిపోయింది, రెడీ అయింది కర్రీ అయితే. ఆఫ్ చేసేస్తున్న పొయ్యి. మంచిగా ఆయిల్ అంతా పైకి తేలింది, గ్రేవీ కూడా చిక్కగా అయిపోయింది. ఈ పొయ్యి ఆఫ్ చేస్తే ఉన్న గ్రేవీ కూడా ఇంకా చిక్కగా పడిపోతుంది. ఇప్పుడు ఇది రొట్టెకి కానీ చపాతీకి కానీ అన్నంలోకి కానీ పూరికి చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఓకేనా?